సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో తాజాగా భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆయన మీద చేస్తున్న విచారణలో ఆయన నేరాలు అంగీకరించారు అన్నట్టుగా సమాచారం అయితే అందుతుందట. విదేశాల్లో ఉండి సామాజిక మాధ్యమాల్లో టీడీపీ అలాగే Janasena నేతల మీద, మహిళల మీద అభ్యంతరకరంగా అత్యంత నీచంగా పోస్టులు పెడుతున్న వైసీపీ సానుభూతిపరుడు, ఆ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త మాలపాటి భాస్కర్ రెడ్డిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. భాస్కర్ రెడ్డి అరెస్ట్ సమయంలో పోలీసులపై దాడి చేసిన అతన్ని, అతని అన్న ఓబులెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరిని కూడా వేర్వేరుగా కోర్టులో హాజరుపరిచారు. న్యాయాధికారులు రిమాండ్ విధించారు. పోలీసుల కథనం ప్రకారం కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరం గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి లండన్లో ఉంటూ మూడేళ్లుగా సామాజిక మాధ్యమాల్లో అత్యంత నీచమైన పోస్టులు పెడుతున్నాడు. వాటిలో సీఎం Chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ వారి కుటుంబ సభ్యులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. వైసీపీ కార్యాలయం ఆదేశాల మేరకు తాను సామాజిక మాధ్యమాల్లో ఈ పోస్టులు పెడుతున్నట్లు పోలీసుల విచారణలో భాస్కర్ రెడ్డి వెల్లడించినట్లు సమాచారం. నిందితుడి కుటుంబం ముప్పై ఏళ్ల కిందట నెల్లూరు జిల్లా ఆనాసాగరం మండలం వెంగంపల్లి నుంచి చోడవరానికి వలస వచ్చింది. పదేళ్ల కిందట భాస్కర్ రెడ్డి చదువు కోసం లండన్కి వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. తండ్రి మరణించడంతో లండన్ నుంచి సొంతూరుకు వచ్చాడు. అతన్ని గుర్తించిన టీడీపీ కార్యకర్తలు పోలీసులు ఫిర్యాదు చేశారు. భాస్కర్ రెడ్డికి అనారోగ్యంతో విజయవాడ పోరంకిలోని కామినేని ఆసుపత్రిలో చికిత్స కోసం గురువారం వచ్చాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి రెండో ఏసీఎంఎం కోర్టు న్యాయాధికారి రాధిక ఎదుట హాజరుపరిచారు. తనను పోలీసు విచారణలో కొట్టారంటూ నిందితుడు కోర్టులో చెప్పాడు. దీంతో సీఐ ఎస్ఐలు వివరణ ఇవ్వాలని, నిందితుడిని రిమాండ్కి తరలించేటప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి నివేదిక సమర్పించాలని కూడా న్యాయాధికారి ఆదేశించారు. నిందితుడికి నెల ఇరవై ఏడు వరకు రిమాండ్ అయితే విధించారు. నెల్లూరు జిల్లాకు తరలించారు ఆయన్ని. తర్వాత ఓబుల్ రెడ్డిని అవనిగడ్డ జైలుకి అయితే తరలించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, నిజంగా మరి వైసీపీ ఆదేశాల మేరకు ఈ పోస్టులు పెట్టాడైనా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే విచారణలో చెప్పినట్లు సమాచారం అంట, అలా చెప్తున్నట్లు సమాచారం అయితే అందిందంట వీళ్ళకి. అన్నీ అంటే వైసీపీ సానుభూతి పరులు కొంతమంది వ్యక్తిగతంగా కూడా పోస్టులు పెట్టుకుంటుంటారు. అది వైసీపీ ఆదేశాలు లేదంటే పైనుంచి జగన్మోహన్ రెడ్డి అయినా చెప్తాడు పలానా మీద పోస్టులు పెట్టి పలానా, కొంత వ్యక్తిగత దురద కూడా ఉంటుంది ఖచ్చితంగా. పోస్టులు పెట్టడం అయితే తప్పే, దాన్ని ఎవడో సమర్థించడం. నీచమైన పోస్టులు పెడుతున్నాడంటే ఎవరినైనా సరే, ఏ పార్టీ వ్యక్తినైనా సరే లోపలేసి కుమ్మేయాలి, అందులో నో డౌట్. వాళ్ళకి శిక్షలు వేయాలి, తగిన శిక్షలు వేస్తే కానీ లేదు అంటే అటు సోషల్ మీడియా అనేది పూర్తిగా విచ్చలవిడి స్వేచ్ఛ పెరిగిపోయి అసభ్య పదజాలం పెరిగిపోతుంది. వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఒక తరంగా, కాస్తంత నిజాయితీగా మాట్లాడితే వాళ్ళకి వ్యతిరేకంగా కనిపిస్తాం. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడతారు. ఇలా నిజంగా అలా పెడితే అది ఎవరినైనా క్షమించేది లేదు. కాకపోతే ప్రతిదీ కూడా పార్టీకి ఆపాదించేసి Jagan కి ఆపాదించేయడం అనేది అక్కడ రాజకీయంగా కనిపిస్తుంది.